Hi friends, welcome to our channel. ఈరోజు మా ఆడపడుచుని చూడడానికి అని చెప్పేసి zaheerabadకి వెళ్తున్నాం అనమాట. సో వాళ్ళ మామగారికి బాగలేదనమాట. సో చూడడానికని ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ బయలుదేరడంతో సో మధ్యలో ఆగి టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఇది సంగారెడ్డి ఏరియా. సో టిఫిన్ చేసి బయలుదేరాము. ఇది వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ పొలాలు చూద్దామని చెప్పేసి బయలుదేరాము. సో ఇది నేను ఫుల్ వీడియో తీయలేదు, ఎందుకంటే నా వీడియోస్ నేనే తీసుకోవాలి, ఎవరు తీయరనమాట. సో వీడియోస్ అప్లోడ్ చేయాలంటే నేనే తీయాలి కాబట్టి ఎక్కడ మీకు నేను కనపడను. సో కొద్ది కొద్దిగా తీసాను కాబట్టి అన్నీ యాడ్ చేసి వీడియో రూపంలో పెడుతున్నా. సో ఇవన్నీ చెరుకు తోటలు అనమాట. ఇక్కడ సైడు వచ్చేసి అంతా చెరుకే పండిస్తారు. సో ఇదంతా చెరుకు తోటలు అనమాట మా ఆడపడుచు వాళ్ళవి. ఎప్పుడూ రాలేదు ఇక్కడికి, ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు వచ్చినా కూడా హడావిడిగా రావడం వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అందుకని ఇలా ఎలాగైనా పొలాలు చూడాలని చెప్పేసి వచ్చామన్నమాట. సో ఇది నల్లరేగడి. ఇందులో ఇంతకుముందు ఆల్రెడీ టమాటా పండించారనమాట. సో ఇప్పుడంతా తీసేశారు. ఇప్పుడు నెక్స్ట్ మరి ఏం పంట వేస్తారో తెలియదు అనమాట. చూసారా చుట్టూ ఎంత పచ్చగా ఉందో వాతావరణం, అంతా చుట్టూ ఉన్నది మొత్తం చెరుకు తోటలే. ఏముందబ్బా అంత ఘనంగా తొంగి చూస్తున్నారు, మనం కూడా చూద్దాం ఏముందో ఇక్కడ. ఏంటిది, బావి అనుకుంటా, మరి ఇంత పెద్దదా?
బాబు ఏంది కళ్ళు తిరుగుతున్నట్టే ఉంది.
ఇంత పెద్ద బావిని నేను ఎప్పుడు చూడలేదు. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి ఇంత పెద్ద బావి అంటే. సో ఇదంతా మనుషులే తోడిరంట ఇంత పెద్ద బావిని. ఇది వాళ్ళ తాతదో మరి నాన్నమ్మదో సమాధి. తను మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. తను మా అత్తగారు. సో మళ్ళీ ఒకసారి బావి దగ్గరికి వెళ్ళి చూద్దాం పదని చెప్పేసి మా అక్క అంటుంది. సో మా అక్క మా బావ బావి చూడడానికని వెళ్తారు అనమాట. ఈ బావితోటే 13 ఎకరాల పంట పండిస్తారంట. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇదంతా అంటే లోపల కుంగిపోయినట్టు అయిపోయింది అనమాట. సో బావికి గ్యాప్ వచ్చింది చూసారా లోపల. సో అదంతా కుంగిపోయినట్టుందనమాట. సో ఆ మధ్యలో మట్టి ఫిల్ చేయిస్తా అని చెప్పేసి అన్నారంట. సో ఇంత పెద్ద బావిని మనుషులు దోడడం అంటే గ్రేటే కదండి. మా సైడ్ కూడా ఉంటాయి కానీ మరి ఇంత పెద్దగా ఉండవు. ఫస్ట్ టైం ఇలాంటి పెద్ద బావిని చూస్తున్నా నేను. ఒక్క రోజులో ఎన్ని చూడడం అంటే జరగని పని. సో కొద్దిసేపు ఉండేసి రిటర్న్ బయలుదేరామన్నమాట.
ఇది ఊరికి మధ్యలో దగ్గరలోనే రైల్వే ట్రాక్ అనమాట అది. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే like and share. Thanks for watching. Bye bye.